హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని దేవనూరులో మాజీ MLA Aruri Ramesh, LTD chairman Errabelli Pradeep Rao road షోలో పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ మాట్లాడుతూ బీజేపీ పార్టీ గ్రామాల అభివృద్ధి కొరకై పాటుపడుతుందని అన్నారు. కత్తెర గుర్తు సర్పంచ్ అభ్యర్థి గాజుల సంపత్ కుమార్ను గెలిపించగలరని గ్రామ ప్రజలను కోరారు. దేవనూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను దీవించి గెలిపించగలరని వేడుకుంటున్నానన్నారు. నన్ను గెలిపిస్తే దేవనూరు అభివృద్ధి కార్యక్రమాల్లో గ్రామ ప్రజలతో ఐకమత్యంగా ఉంటూ గ్రామ అభివృద్ధి పట్ల కృషి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకుడు బుజ్జిపల్లి సుభాష్, హన్మకొండ జిల్లా నాయకుడు కందగట్ల సత్యనారాయణ, వరంగల్ జిల్లా నాయకులు doctor విన్నాల వెంకటరమణ, మూసోతి వెంకన్న, మండల అధ్యక్షుడు బైరపాక కుమార్, గంకిడి వెంకట్రెడ్డి, పూల శ్రీనివాస్, గ్రామంలోని బీజేపీ మోరే రాజేందర్, మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధి లేదు. మీ మీ అమ్మగారు ఇళ్ళకి పోతున్నారు, మీ చుట్టాల ఇళ్ళకి పోతున్నారు అందరూ కూడా. ఒక్కొక్క గ్రామం ఎంత అభివృద్ధి చెందింది మీకు తెలుసు, నరేంద్ర మోడీ గారు వచ్చిన కాండి. మరి ఇప్పుడు మనకు కొత్తగా ఏమన్నా అయినా 20 ఏళ్ళ కానుండి. కాబట్టి ఇదంతా గమనించాలని కోరుతూ దయచేసి మనకు ఎల్లుండి ఆదివారం రోజు ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు మాత్రమే ఉన్నది. దయచేసి మీరంతా కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకండి. నేను కూడా మిమ్మల్ని ప్రలోభ పెట్టను. మీరు నిజాయితీగా ఖచ్చితంగా 7 గంటల నుంచి 1 గంట వరకు మాత్రమే పోలింగ్ జరుగుతుంది. నిజాయితీగా ఒకవేళ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, మహిళలకు రక్షణ కల్పిద్దాం, చదువుకున్న యువకులకు మనకు ఉపాధి కల్పిద్దాం అని మీరు అనుకుంటే తప్పకుండా నాది కత్తెర గుర్తు, ఆ కత్తెర గుర్తు ఓటేసి మీరు గెలిపించాలి. కాబట్టి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఒకసారి మీరు వచ్చినందుకు. ఇప్పుడు
కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి జరుగుతున్నదో మా మహిళమ్మ తల్లులు మీరు ఆలోచన చేయాలి. ఏం చెప్పిందమ్మా ఆ రోజు? మరి అప్పటి ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? మాకు అధికారం ఇయ్యండి, మాకు అవకాశం ఇయ్యండి, 2000 పెన్షన్ తెల్లార వరకు 4000 చేస్తాను నేను. వచ్చినాయి అబ్బా? ఏ వచ్చినట్టే ఉన్నాయి, సపోర్ట్ చేస్తలేదు. వచ్చినాయి 4 రాలేదా? మరి నమ్ముదామా? ఆలోచన చెయ్యాలి. ఇంకేం చెప్పిందవ్వా? మేము అధికారంలోకి రాగానే అత్తకి 2500, కోడలికి 2500 అన్నారు. వచ్చినాయా? ఏ వచ్చినట్టే ఉన్నాయి. మరి గట్టిగా అంటలేరు, వినబడతలేవు.
మరి దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఇంకేం చెప్పిన మా రైతన్నలు ఉన్నారు. మరి దేవునూరు అంటే బ్రహ్మాండమైన వ్యవసాయం చేసుకునే మా రైతులు ఉన్నారు. ఒక్కసారి మా రైతన్నలు మీరు ఆలోచన చేయాలి. మరి రైతు బంధును 7,500 కాదు 15,000 ఇస్తానన్నారు. వచ్చినాయా రైతన్నలారా? 15,000 పడ్డాయా? బోనస్ 500 అన్నారు, ఏ మేరకు వచ్చినాయి? దయచేసి మీరు ఆలోచన చెయ్యాలి. ఇంకో విషయం చెప్పిళ్ళు మా అక్కలకు, కళ్యాణ లక్ష్మి 1,00,116 కేసీఆర్ ఇస్తున్నాడు. 1,00,116 కాదు, ఆ 1,00,116 మీద తులం బంగారం పట్టుకొని ఇంటికి వస్తా అన్నాడు. వచ్చినాయా? చేసినా ఈ మధ్యలో పెళ్లి లేవాలన్నా తులం వచ్చినట్టే ఉన్నది, అవ్వా సప్పుడు చేస్తలేరు. మరి ఎట్లా నమ్ముతాం? 2 ఏళ్ళు అయిపోయా మాయ మాటలు చెప్పే మోసంతో అధికారంలోకి వచ్చే మరి ఈరోజు ఈ నియోజకవర్గాన్ని, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మరి ఇంకొక ఆయన వచ్చే మరి ఏం జరుగుతున్నది, ఎటు పోతున్నది? మా పేద ప్రజలు మీరు ఆలోచన చేయాలి. ఈరోజు మోడీ గారు ఈ దేశ భద్రత విషయంలో, ఈ దేశ అభివృద్ధి విషయంలో, ఈ దేశంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల విషయంలో ఏం ఆలోచన చేస్తున్నారో మీరు గమనించాలి. మా వృద్ధులు ఆలోచించాలి, మా నేతన్న ఆలోచించాలి, మా గీతాన్న ఆలోచన చేయాలి, మా వ్యవసాయదారులు ఆలోచన చేయాలి, మా యువత ఆలోచన చేయాలి. దయచేసి నిస్వార్థంగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మోడీ గారి నాయకత్వంలో నిస్వార్థంగా ఈ గ్రామానికి సేవ చేయడానికి వస్తున్న మా సంపతన్న గారి కత్తెర గుర్తుపై ఓటేసి మరి ఇక్కడ జరుగుతున్న అవినీతి పైన, ఇక్కడ జరుగుతున్న అక్రమాల పైన కత్తిరించే కార్యక్రమానికి కత్తెర గుర్తుకు ఓటేయాలని కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి 14వ తారీఖు జరిగే ఎన్నికల్లో మరి కత్తెర గుర్తుపై ఓటేస్తారని, గెలిపిస్తారని నమ్మకం విశ్వాసంతో సెలవు తీసుకుంటున్నా.